ఇటీవల ఏపీ, తెలంగాణ రాష్ట్రాలను ముంచెత్తిన భారీ వరదల వల్ల ఎంతో మంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా విజయవాడ నగరం చాలా దెబ్బతిన్నది. ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా నిలవాలని చాలా మంది ముందుకొచ్చారు. హైపర్ ఆది కూడా వరద బాధితుల కోసం తన వంతు సహాయం చేశారు. ఆయన మూడు లక్షల విరాళాన్ని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అందజేశారు. అంతేకాకుండా ఆ మొత్తంలో ఒకటి లక్షను ఏకే మల్లవరం గ్రామానికి, మరో రెండు లక్షలను తన స్వంత గ్రామం పల్లాపల్లి గ్రామ పంచాయతీకి ఇవ్వాలని కోరారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే వరద బాధితుల కోసం రూపాయలు ఆరు కోట్ల విరాళం ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఆయన ఈ విధంగా చేసిన పని అందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన ఆదర్శంగా పెట్టుకుని హైపర్ ఆది కూడా తన వంతు సహాయం చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ విషయం మనందరికీ ఒక పాఠం చెబుతుంది. అది ఏమిటంటే, మనలో ప్రతి ఒక్కరు కూడా సమాజానికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలి. కష్టకాలంలో ఒకరినొకరు ఆదుకోవాలి. హైపర్ ఆదిలాంటి మంచి మనసు గల వ్యక్తులు మన సమాజంలో ఎక్కువగా ఉండాలని కోరుకుందాం. డొట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.